బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీయాలో మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లా మనం స్ట్రైట్గా బ్లౌజ్ పొడవు ఎంత కావాలో వాళ్ళని అడిగేసి పొడవు తీసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ వైపు పొడవు తీసుకోవాలి. షోలరు బ్యాక్ వైపే షోలర్ తీసేసుకోవాలి. షోలరు కరెక్ట్గా మనం ఆ షోలర్ జారకుండా కరెక్ట్గా ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు కరెక్ట్గా మనం నిలబడేటట్టు షోల్డర్ తీసుకోవాలి. ఈ షోల్డర్ కొలత ఎందుకంటే మనకి కాలర్ నెక్కులు కానీ, బోట్ నెక్కులు కానీ, పాట్ నెక్కులు కానీ, ఐ నెక్కులు కానీ వేయటానికి ఆ షోల్డర్ కొలత ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు నెక్ డీపుల్లో కూడా డీప్ ఎలా తీసుకోవాలనేది క్లియర్గా వాళ్ళకి ఎంత కావాలో క్రాస్గానే పట్టుకోవాలి. నెక్కు పొడవు వచ్చేసి స్ట్రైట్గా పట్టుకోవాలి. నెక్కు డీపులు అనేది క్రాస్గానే కొలవాలి. కొలిస్తే వాళ్ళకి ఎంత కావాలో, ఎక్కువ డీప్ కావాలా పొడవు కావాలా అనేది క్లియర్గా అడగాలి మనకు. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ తీసుకున్నాం కదా, బ్యాక్ షోల్డర్ ఒకటి, పొడవు ఒకటి, నెక్ డీప్ తీసుకున్నాం. ఫ్రంట్ డీప్ తీసుకున్నాం. 8 ఇంచుల వరకు వాళ్ళకి కావాలంట, అంతవరకు పెట్టాము. ఇప్పుడు హ్యాండ్ కొలత, హ్యాండ్ తీసుకుంటాం. చూడండి చాలా ఈజీ. ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ ఎంతవరకు కొంచెం పైకి కావాలా కిందకి కావాలా వాళ్ళని అడిగేసి ఎంత కావాలో అంత తీసుకొని అక్కడికి మనం లూజ్ తీసుకోవాలి. లూజు అక్కడ వరకు కరెక్ట్గా పట్టుకోవాలి టేపు. మనకి ఆర్మల్ దండ, ఇప్పుడు మనకి దండ కొలత అన్నాను కదండి, అక్కడ చంకలోకి కరెక్ట్గా దండ కొలత తీసుకొని చంక రౌండ్ తీసేసుకోవాలి. కరెక్ట్గా చంక రౌండ్ తీసుకొని అక్కడ రాసేసుకుంటే ఇప్పుడు వచ్చేసి చెస్ట్ కొలతలు ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని, డౌట్ వచ్చింది నాకు 12 ఇంచులు ఉందా లేదా చెక్ చేసుకొని 12 ఇంచులకి మనం రాసేసుకొని ఇప్పుడు I chest చంకలో నుంచి టేప్ తీసుకొని రావాలి. కరెక్ట్గా చంకలో నుంచి కరెక్ట్గా టేప్ తీసుకొని కరెక్ట్గా తీసుకోవాలి. ఫస్ట్ 36 అక్కడ నుంచి కరెక్ట్గా తీసేసుకుంటే 38 టైట్గా లాగాలి, 31. ఇలా మనం కొలతలు తీసేసుకోవాలి ఈజీగా కొలతలు. ఇప్పుడు ఫస్ట్ పొడవు వచ్చేసి, తర్వాత shoulder, neck, front neck, hand, hand loose, దండ కొలత, చంక రౌండు. ఇది I chest, chest, నడుము అనమాట. కొలతలు అయిపోయింది.